కస్మై చిద్యాచమానాయ దదౌ రాఘవనందనః. ఇంతలో యాగ నిర్వహణ జరుగుతూ ఉంటే ఒక బాగా పెద్దవాడు ఆ బ్రాహ్మణుడు వచ్చి, దశరథ మహారాజా, మీ దగ్గర ఇప్పుడు ఏమీ లేదు కదా, అన్నీ దానం ఇచ్చారు, మీ చేతికి ఉన్నటువంటి కడియం నాకు దానం ఇవ్వమండి అని ఆ బ్రాహ్మణుడు దశరథ మహారాజును అడుగుతాడు. తన దగ్గర ఉన్నటువంటి మొత్తం దానం ఇచ్చిన తరువాత వచ్చి, తతః ప్రీతేషు నృపతి ద్విజేషు ద్విజవత్సలః ప్రణామం అకరోత్తేషాం హర్షపర్యాకులేక్షణః. బ్రాహ్మణులందరూ చెప్పిన మాటలు దశరథుడు విన్నాడు. చాలా ప్రేమను చూపించాడు, సంతృప్తి పొందాడు, ఆనందం పొందాడు. ఆనందమైన చూపులతో తస్యో శిశోథ విధివద్ బ్రాహ్మణై సముదీరితాః ఉదారస్య నృవీరస్య ధరణ్యాం ప్రణతస్య చ. సాష్టాంగ ప్రణామం చేసి దశరథుని ఆజ్ఞ అంతా విన్నారు. దశరథ మహారాజు సాష్టాంగ ప్రణామం చేశారు. బ్రాహ్మణులు యథాశాస్త్రంగా ఆశీర్వదించారు. ఆయన సాష్టాంగ ప్రణామం చేస్తే వీళ్ళు ఆశీర్వదించారు. తతః ప్రీతమనా రాజా ప్రాప్య యజ్ఞమనుత్తమం పాపాసహం స్వర్ణయనం దుష్కరం పార్థివర్షభైః. అశ్వమేధయాగం సర్వ పాపాలని తొలగించేస్తుంది, స్వర్గానికి కూడా తీసుకువెళుతుంది అశ్వమేధయాగం. గొప్ప రాజులు కూడా అశ్వమేధయాగాన్ని చేయలేరు. యాగం చేసే సమయంలో కొన్ని పొరపాట్లు చేస్తే యాగం నిర్వహించేటటువంటి కర్త బ్రహ్మరాక్షసుడై పుడతాడు అక్కడ. అట్టి ఉత్తమమైనటువంటి యాగం పూర్తయిపోయింది. దశరథ మహారాజు ఆమూలాగ్రం పరిశీలించుకున్నాడు. వశిష్ఠుడు మాట ప్రకారం యాగమంతా సఫలీకృతం అయిపోయింది. తతో బ్రవీదృశ్య శృంగం రాజా దశరథస్తదా కులస్య వర్ధనం త్వం తు కర్తుమర్హసి సువ్రత. ఆ వంశాన్ని బాగా వృద్ధి పొందాలి అని, దశరథుడు బాగా యజ్ఞయాగాదులు క్రతువులు చేయాలని ఆశీర్వదించారు పండితులు. ఋష్యశృంగుణ్ణి కూడా ప్రార్థన చేశాడు దశరథుడు. నా వంశం వృద్ధి పొందాలి, నా రాజ్యం బాగుండాలి అని దశరథ మహారాజు అయోధ్యలో ప్రార్థన చేశాడు ఋష్యశృంగుడితో. తథేతి చ తథేతి.